బైబిల్లో లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుంచి ధనవంతుడు లాజరు స్టోరీ ఉంటుంది, నాకు వెళ్ళి చూడండి. అందులో చెప్పాడు, లాజరు అను దరిద్రుడు ఉన్నాడు, ధనవంతుడు ఉన్నాడు అని. లాజరు భక్తిపరుడు, శ్రమానుభవం పొందాడు. ఒక రకంగా చెప్పాలంటే లాజరు అను దరిద్రుడు ఉండెను. ధనవంతుడు ఏమంది? ఉదారంగు వస్త్రములు ధరించుకొని ప్రతిదినం, సన్నపునార వస్త్రములు ధరించుకొని ప్రతిదినం బహుగా సుఖపడుచుండువాడు. లాజరేమో దరిద్రుడు, పట్టడన్నం లేదు, కష్టాల్లో ఉన్నాడు, శ్రమానుభవంలో ఉన్నాడు, ఇంకా చెప్పాలంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, కురుపులతో నిండాడు. ఇంకా చెప్పాలంటే ధనవంతుడి ఇంటి వాకిట పడున్నాడు, అక్కడి నుంచి ఏదన్నా ఆహారం దొరికితే తిందామని. తిన్నాడని లేదు, వాడు పెట్టాడని కూడా లేదు, వాకిట పడున్నాడంట. ఏ పూటన్నా అంత కనికరపడి అంత రొట్టె ముక్క వేస్తాడేమని. రొట్టె ముక్కతో ఆకలి తీర్చుకొన గోరెను అని రాసుంది, కానీ వాడు తీర్చినని కానీ ఈయన తీర్చుకొనేనని కానీ లేదు. పాపం ఆశించి వాకిట పడున్నాడు. అంటే తనకంటూ తాను సంపాదించుకొని తినే పొజిషన్ లేదు, సరైన వస్త్రం లేదు, మంచి హెల్త్ లేదు, గుర్తింపు లేదు, పలకరించే వాళ్ళు లేరు, శరీరంలో ఆరోగ్యం లేదు. కానీ ఇవన్నీ ధనవంతుడికి ఉన్నాయి. సం సమృద్ధి ఉంది, కమ్మని తిండి ఉంది, సన్నపు నార వస్త్రాలు, ఊదారంగు వస్త్రాలు, రాజులు ధరించే వస్త్రాలు ఉన్నాయి, డైలీ విందులు ఉన్నాయి. వాళ్ళు చాలామంది మొత్తం ఆరుగురు బ్రదర్స్, వాళ్ళు ఆరుగురు అన్నదమ్ములు. వాడే చెప్పాడు, నాకేం తెలుసు, నాకు ఐదుగురు సహోదరులు ఉన్నారని చెప్పాడు. ఆ తల్లి గర్భాన పుట్టిన వాళ్ళు ఆరుగురు, వీటితో కలిపి, ధనవంతుడితో కలిపి. మరి ఇక ఆరుగురు బ్రదర్స్ అంటే ఇక వాళ్ళ ఫ్యామిలీస్లో ఫంక్షన్స్ అసలు ఇక ఓ కోలాహలం, అందులో సౌండ్ కదా. ఇక సౌండ్ ఉంటే ఇంక రోజు సౌండే కదా. జేబులో సౌండ్ ఉంటే ఇక ఇంట్లో సౌండే, బయట కూడా ఫుల్ సౌండే. డీజే సౌండ్లు పెట్టి కొడుతున్నారు చూడు ఇప్పుడు, ఎవడికి నిద్ర లేకుండా. అదేం ఆనందం నాకు అర్థం కావట్లేదు. దరిద్రులు బజారు మొత్తం కూడా నిద్ర లేదు, పాళ్ళు దన్ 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 మొత్తం వైబ్రేషన్ వచ్చి మంచాలు కూడా కదిలిపోతుంటాయి. నాకు అర్థం కాలేదు యవనస్తులు ఎందుకు హార్ట్ అటాక్లు వచ్చి పోతున్నారు, ఇప్పుడు అర్థమైంది నాకు. దాని దెబ్బకి సగం పోతున్నారు. కాబట్టి ఆ సౌండ్లు, ఈ సౌండ్లు, అన్ని సౌండ్లు జేబులో సౌండ్ ఉంటే ఉంటాయి. కాబట్టి మనోడు అట్లా ఎంజాయ్ చేస్తున్నాడు. మొదట వాడు చాలా సుఖపడ్డాడు. నిత్య విందులు, నిత్య పండుగలు, నిత్య గుర్తింపులు, ఘనతలు, అబ్బో వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు నాయన ఒక రేంజ్ ఉంది. కానీ వీళ్ళిద్దరి మరణానంతర జీవితాన్ని గురించి దేవుని వాక్యం స్పష్టంగా చెప్పింది. సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు. ఏం చెప్పాడంటే, లాజరు చనిపోయి పాతి పెట్టబడ్డాడు, అయితే దేవుని దూతల చేత అతడు కొనిపోబడ్డాడు అబ్రహాము రొమ్మున ఆనుకొనడానికి. ధనవంతుడు చనిపోయి పాతి పెట్టబడ్డాడు, అప్పుడు అతడు అగ్నిలో యాతన పడుచుండెను. మొదట సుఖానుభవం పొందినోడు తుదకు అగ్నిపాలయ్యాడు. మొదట శ్రమానుభవం పొందినోడు తుదకు అబ్రహాము రొమ్ముకు చేరాడు. ఎప్పటికీ భక్తుల విధానం ఇదే. కాబట్టి నాకెందుకు ఈ శ్రమ, నాకెందుకు ఈ బాధ, నాకెందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు, దుర్మార్గులు, దౌర్భాగ్యులు, భక్తిహీనులు, అన్యాయం చేసేవాళ్ళు బాగానే ఉన్నారు, నేను అన్నీ మానుకొని ఆ అన్నీ కంట్రోల్ చేసుకుని దేవుడా భక్తుడా అనుకుంటా నేనేదో క్రమంగా బ్రతుకుతుంటే నాకు ఎదురు దెబ్బలేంది, నాకు ఈ విమర్శలేంది, నాకు ఈ అప్పులేంది, నాకు ఈ కష్టాలేంది, నాకు ఈ రోగాలేంది, నాకు ఈ రిపోర్ట్లేంది, నాకు ఈ సమస్యలేందని అప్పుడప్పుడు కొంచెం ఏడుపు వచ్చింది. బాధలు తట్టుకోలేక కూర్చొని ఏడిచి పాపం ఈ ఆక్ర ఆక్రోశాన్ని వెళ్ళబోసే వాళ్ళు కూడా ఉంటారు. నా బోటోడు దొరికితే, అందరి ముందు కాదు, నా బోటోడు దొరికితే వాడి మీద వెళ్ళబోతారు ఈ ఆక్రోశాన్ని. కాదన్నయ్య, అసలు నేనేం చేశానండి, దేవుడు ఎందుకు నాకు పగబట్టాడు అయింది, ఎందుకని నాకే ఎట్ట జరుగుతుందని పాపం ఆక్రోశాన్ని వెళ్ళబోసుకుంటారు. ఇక నేనేం తిట్టలేను, ఏం అనలేనుగా, ఓదారుస్తా కదా, అందుకని వెళ్ళబోస్తారు నా ముందు. కానీ వాక్య సత్యం ఏంటంటే భక్తిపరులు శ్రమానుభవంతో ప్రారంభిస్తారు, సంతోషంతో వారి ముగింపు ఘట్టం ఉంటుంది, అంటే తుది ఘట్టం సంతోషంతో ప్రారంభమైంది. కాబట్టి భక్తిహీనుల అభివృద్ధి చూసినప్పుడు మోసపోవద్దు. భక్తిహీనులు, అనీతిమంతులు, అవిశ్వాసుల ఆశీర్వాదాలు చూసి, వారి హడావుళ్ళు చూసి, వారి ధన సౌఖ్యాలను చూసి భ్రమపడవద్దు, మత్సరపడొద్దు. రెండు చోట్ల రాయబడింది, భక్తిహీనుల క్షేమము నా కంటపడినప్పుడు నేను అంతరంగంలో నొచ్చుకున్నా, ఆయనను తర్వాత నా దేవుడు కళ్ళు తెరిచాడు. అప్పుడు నేను వారి వైపు చూశాను, నిశ్చయముగా కాలు జారు చోటునే వారున్నారు. వాళ్ళు వెలిచూపులకి సౌఖ్యంలో ఉన్నారు, కానీ వారి అడుగు ప్రమాదకరమైన స్థలములో ఉంది. కానీ భక్తి పరులు శ్రమానుభవంలో ఉన్నారు, కానీ వారి నివాసము క్షేమ నివాసము. ఎందుకంటే శ్రమానుభవంలో ఉన్నప్పటికీ వారితో కూడా దేవుడు ఉన్నాడు. నిన్ను